ఇది గట్టిగా అనిపిస్తుంది.
అది తప్పు ఉంది.
కొంచెం చేస్తే ఈ పక్క అయిపోతుంది అన్నట్టు. ఇట్లుంది పని అయిపోయినాక. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. దోస్తులు ప్రతి ఒక్కరికి శుభోదయం. ఇవాళ నాష్టా ఏం చేయలేను, టిపి అదే చాయ్లా గారెలు వేసుకొని తిన్నా. ఇంకొకటి అడగాలనుకుంటున్నా మిమ్మల్ని, ఏంటంటే చాయ్లా గారెలు వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో మీరు కామెంట్లో చెప్పుండ్రి. అంటే మీకు నచ్చితే అది కూడా. నాకైతే మస్తు ఇష్టం గారెలు వేసుకొని తింటే. చిక్కటి చాయ్లా గారెలు నానేసుకొని తింటే సూపర్ ఉంటుంది కదా. తెలంగాణలో చాలా మంది తింటారు నాకు తెలిసి. మీరు కూడా ఎవరన్నా ఇష్టంగా తింటే చెప్పుండ్రి అంతే. బాత్రూమ్కి ఇట్లా గన్మ కట్టలేరు. ఇక ఇదంతా అయిపోయింది అసలు కట్టు. ఇది వేయలేడు రింగ్ ఇట్లా ఫ్యాన్ కోసం ఇచ్చింది. ఏంది
నల్ల ఈడొకటి ఆడ కూడా ఒకటి పెట్టమని చెప్పు.
ఏడా
ఈడ. ఇప్పుడు కట్ చేసి ఈడ కూడా ఒకటి నల్ల నల్ల పెట్టమని చెప్పు.
ఎందుకు?
చెప్పు రాదు, ఎందుకంటే
ఆహా రీజను
ఉంటుంది కదా, ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఆ మూలకు మూలకు ఒకటి ఏమవుతుంది?
గిడినా?
ఆ? ఎక్కడ మళ్ళీ కిచెన్కి వచ్చేదే కదా ఇది.
ఆహా నీళ్ళు పోయేటట్టు కూడా ఉండాలి కదా, మళ్ళా నీళ్ళు పోయేటట్టు కూడా ఉండాలి కదా మూలకు.
ఆ? నేను ఏమంటే పట్టనీకి అంటున్నాను నేను, నీళ్ళు మళ్ళీ ఏమి కావు, అవి కడుక్కొని కావు.
ఇప్పుడు వస్తాడు కదా నీ ముందే స్కూల్ బస్ పోతుంది.
ఎప్పుడో ఒకటి తొమ్మిది గంటలకు
వివేకానంద టాలెంట్ స్కూల్
అంటే మైసమ్మ అప్పుడు అనుకుంటాడు ఎప్పుడు స్కూల్కే కూడా అప్పుడు అనుకున్నాను.
బాగానే చూసినాం. అది కూడా రెండో పారి ఉష్కే జలపట్నం పొద్దుగాల ఐదు గంటలకు లేచి మా ఆయన నేను కవర్ వేసిన, మరి ఏం చెత్త చెదారం పడకుండా.
కవర్ వేస్తే ఎట్లా కనిపిస్తుంది? నీకు అర్థం లేదు.
ఈ పైపులు వేసిపోయిండ్రు. ఇప్పుడు తొమ్మిది గంటలకు వస్తారంట నల్లలోళ్ళు. ఇంకా ఇది
అది బయట ఫేస్కి వచ్చేటట్టు పెట్టమని చెప్పాలి.
ఏది
మధ్యలో కాకుండా
ఈ కిటికీలు ఉన్నాయి కదా గ్రిల్లులు, గ్రిల్లులకు పట్టి ఇస్తారంట. మాలు కలుపుతుండు మేస్త్రి. ఇవాళైతే ఇద్దరు మగలే వచ్చిండ్రు పనికి. ఆమె మాల అందిస్తుంది.
భయ్యా ऊपर डालेगा भाई बाहर तो थोड़ा पक्का का खाला
తెలుగు ఒక్క ముక్క రాదు ఇలా కూడా.
रिलेशन.
ఆ కిటికీలకు వెం వెంటిలేటర్లు వచ్చినాయి కదా, వీటికి పట్టి ఇస్తున్నమాట, వాన లోపలికి రాకుండా, అంటే నీళ్లు పడకుండా. అంతవరకు రెండో సర్కట్ అయింది, ఇంకా కిందికి ఉంది. మేస్త్రి పట్టి పెట్టి మనం మూడింటికి కలిపి ఒకటే, అందుకే ఇస్తుండు ఇప్పుడు. ఆ కొనాకి ఇస్తాడేమో అనుకున్నా కానీ ఇయ్యడంట, అక్కడ ఇక్కడ ఇయ్యమని చెప్పిండంట మేస్త్రి. ఇదెంత?
ఉందా ఏంది?
ఇది గట్టిగా అనిపిస్తుంది.
అది తప్పు ఉంది, ఇది జాలి ఉంది.
అక్కడ వాళ్ళు పోతు ఇది ఎట్లా చూడాలి? అమ్మో, ఇదే గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది.
మీదెక్కు, దాని మీదెక్కు.
మీరెక్కల్లా? వంద రూపాయలు ఇది టబ్బు, ఏది కొన్నా వంద రూపాయలు అంట బండి పైన. ఇది ఒకటి నచ్చింది, బాసన్లు వేసుకొని పని చేస్తుందని ఇది తీసుకున్నా ఒకటి. దా వంద రూపాయలు ఇవ్వాలి, దా పైసలు తెస్తా. అన్నీ వంద రూపాయలే. ఇవి జర మెత్తగా ఉన్నాయి, నాకు పోతాయి అనిపిస్తుంది.
అవే నేను అన్నది.
అవే నా వద్దు, ఇవి మెత్తగా ఉన్నాయి.
అవి
ఇక ఏమో చాలా ఏదైనా వేసుకొని పని చేస్తుంది.
డబ్బాలు తీసుకో.
పొద్దుగాల నుంచి బార్డర్ పెట్టిండ్రు, అస్తర్ కట్ చేసి రెండోసారిది ఇంత పని అయింది. అతను నిలబడ్డాడు చూడండి, అంతవరకు చేసి ఇప్పుడేమో బార్డర్ పెడుతురు పార్టీలు అన్నం తిన్నప్పటి నుంచి. పని వీళ్ళు మెల్లగా చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు, ఎందుకు ఇక వాళ్ళ ఇష్టం, మనం ఏం చెప్పినా కష్టం కదా. ఇంతవరకు అయింది.
వాల్స్.
సాయంత్రం కల్లా గోడ మొత్తం చేస్తుండొచ్చు అనిపిస్తుంది. ఇదిగోండి మొత్తం చేసుడు అయిపోయింది. ఆ కొంచెం చేస్తే ఈ పక్క అయిపోతుంది అన్నట్టు. మేము కూడా మాలు ఎత్తినాం ఇప్పటిదాకా పడితే మా బుడ్డోడు నేను. ఇంకా ఆడ ఉష్క కంపలు
ఏమైనా సడక్ में जावा कहत.
అక్కడ ఉష్క సంచులు ఉన్నాయి చూడండి, అవి కూడా ఎత్తినాం మా బుడ్డోడు నేను. పనులన్నీ చేస్తున్నాం, ఇక ఏం చేస్తాం తప్పదు కదా, ఇంట్లో చేసేదాకా తప్పదు. మాలు పడితే మాలు పడితే అయితే ఖచ్చితంగా ఎత్తాల్సిందే. క్యా మాలు పడితే అయితే ఖచ్చితంగా ఇంట్లో ఎత్తాలి, లేదంటే సగం సగం ఎత్తుతారు, ఆడ పోసిపోతారు. ఇప్పటిదాకా ఎత్తిన అన్న చూడండి ఉష్కే అది. ఎక్కడి ఎక్కడ సదురుకోవాలి వీళ్ళు పోయేటప్పుడు, మళ్ళీ మంచిగా చేసిరా లేదా అని చూసుకోవాలి. ఆ మూల చేయరాదని ఊకురు అక్కడ ఆ పక్క చేతితోనే రుద్దుమని చెప్పిన రుద్దిండు అనమాట. ఇప్పుడు ఒకవేళ మేము లేకుంటే ఆ పని వదిలేసిపోతుండే కదా. మాలు మిగిలింది ఇట్లా ఓపిస్తున్నాం. వీళ్ళు కూడా పోస్తారు కానీ మనం చెప్పేది అది వేరు ఉంటుంది పని. నాకు మొత్తం అర్థమైపోయింది ఏందనేది, ఇట్లుంటుందా అని. ఆ మూల చూడండి అవతల పక్క చక్కగా లేదు, కాకపోతే మాలు మిగిలింది కదా అని రుద్దిపించినాయి ఇక్కడ. అక్కడ వరకు చక్కగా ఉంది, ఈ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సరిగ్గా లేదు, రుద్దిపించిన అన్నట్టు మొత్తం.
ఏం చక్కాలు ధోదే.
మావాడు కూడా ఏదో నేర్చుకుంటుండు, ఈ పని చేస్తా ఆ పని చేస్తా అని. జర పనం కూడా సుస్తున్నా కూడా ఊరుకోడు, అట్లా చేస్తాడు పనులు. ఇట్లుంది పని అయిపోయినాక.
ఆందిన్ కుతేలా ఫేంక్ they.
రాళ్ళు రాళ్ళు ఉందంటే ఒలక వస్తా అంటే లేదు దాన్ని అంచుకుంటే అంటే వేస్తుంది ఆమె. తెలుగు ముక్క రాదు వీళ్ళకు. మొత్తం చేసిన తర్వాత ఇట్లుంది.
ఎనుకుడు గుంతకు గుంత తీపిస్తున్నాము జేసీబీతోని. ఇదిగోండి ఇదంతా సాఫ్ చేపిస్తున్నాం. మేస్త్రి వాళ్ళు పైన గోడ పెడుతుండ్రు. ఇగో ఇదంతా గుంజినాం మేమే ఇప్పుడు, మా ఆయన నేను మా బుడ్డోడు. ఇక గుంత ఇంత ఎనిమిది రింగులు తింపాలి దీంట్లో. ఇగో ఈ పైపులు ఉన్నాయి కదా, ఇది వేస్తానికి ఈ బాత్రూమ్ కి కనెక్షన్ ఇప్పిస్తాం అన్నట్టు. ఇక్కడ డ్రైనేజీ లేదు కదా, అందుకే ఇట్లా కప్పలు చూడండి ఎన్ని కప్పలో ఏమో పాపం అనిపిస్తుంది వీటిని చూస్తుంటే. ఈ పక్కన జేసీబీ మాట్లాడినాము జరసేపు రమ్మని. ఇదంతా మా ఆయన ఇలా పగటిల దాకా ఉంటాడు అంటే చుట్టూ తీసుకున్నా సార్ని అడిగి. మా బాబు కూడా జ్వరం వచ్చింది చూపిద్దామని అనుకుంటున్నాం, అయినా హుషారుగా తిరుగుతున్నాడు. జర హుషారైతే ఆగేది లేదు మా బుడ్డోడైతే.
ఇగో కీలు ఎలా చేసేసి కొంచెం ఒక పక్కన అక్కడ వేసి
ఒక పొక్కనే మనం అంతే. ఈ రింగులు కూడా ఏడున్నాయి చూడండి, ఇంకా మూడు రింగులు తెప్పియాలే సరిపోవంట అవి. మొత్తం ఎనిమిది వేద్దాం అనుకుంటున్నాం. చాలు చాలని చెప్పలే. తర్వాత
ఈయన ఉందా?
పదిహేను వందలు ఇమ్మన్నాడు ఆ గుంత తీసినందుకు. బయట అయితే రెండు వేలు, పక్కనే కదా అని.
మూడు వేలు అన్నారు
ఎవరు?
మినిమం మూడు వేలు అంటే మూడు గంటలకి మూడు గంటలు చేపించుకో, అర్ధ గంట చేపించుకో, మూడు వేలు.
ఓ అమ్మని బాగానే లో తీసిండే.
అసలు తీసి
మనమే మట్టి చేసుకోవచ్చుగా.
ఎంత గుంజుతావు మనం వేసుకుంటేందుకు ఏందనుకుంటున్నా? అడా అది పుట్టింగ్లు వచ్చినాయి.
బేస్మెంట్ అది
జర పైపు ఇక్కడ రేపు నీళ్ళు పడతా.
ఎందుకు ఏడవరకు
ఎట్లా ఎక్కుతారా ఇది? ఓ అమ్మోనే, సో బాయిలు ఉన్నట్టే ఉంది ఇది.
రాళ్ళు వేయాలి.
ఎప్పుడైనా ఇక్కడ కష్టమవుతుంది. ఇంత బేస్మెంట్ కట్టినాం మేము. మా ఎత్తు
ఇంకా ఉన్నాయి కింద.
ఇంకా చూపిస్తా. బేస్మెంట్ మస్తు ఎత్తు పెట్టించినాం మేము. మా ఓన్ ఎత్తుకుంది దగ్గర దగ్గర. ఇంత చేసిపోయింది పని.
ఏంది కదా అట్లా తిప్పుతారు అన్న కట్టు మరి ఎందుకు ఇప్పుడు ఈ సన్నిష్కు
బయట పెట్టాలి ఇవి రెండు మూటలు.
ఈ సన్నిష్క
ఇక ఇవి వేస్ట్ వేస్ట్ చేద్దాం. ఇటు పట్టుకో.
కట్టనైతే కట్టు, మూత అయితే కట్టు ముందు
ఆహా ఇటు పెడదాం.
ఇటు కాదు అటు పెట్టాలి. ఇంకా అట్లా కట్టు.
ఆహా ఇటు పెట్టిన సరే
ఇద్దరు ఇద్దరు
నేను పట్టుకుంటా బా నీకు ముందు.
జరుగు.